హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక అందరికీ ఉపయోగకరమైనటువంటి తొలి ఏకాదశి రోజు పూజా విధానం ఎలా చేయొచ్చు అనే దాని మీద సులువుగా చేసుకోవడానికి వీలుగా ఈ వీడియో చేస్తున్నానండి. నా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ముందుగా చక్కగా పూలు అవన్నీ కూడా కలెక్ట్ చేసేసుకోండి. కలెక్ట్ చేసుకున్న తర్వాత పూలన్నింటినీ కూడా చక్కగా మాలగా అల్లుకోండి. అయితే ఈ తొలి ఏకాదశిని పద్మ ఏకాదశి అని, తర్వాత శయన ఏకాదశి అని వివిధ రకాలైన పేర్లతో పిలుస్తూ ఉంటారు. అయితే ఈ ఏకాదశి కోసం అన్నీ చక్కగా పూలు, పండ్లు, తర్వాత ఆకులు, వక్కలు, పండ్లు, తర్వాత దీపాలు ఇవన్నీ కూడా చక్కగా మీరు రెడీ చేసుకుంటారు అనేటువంటిది నాకు తెలుసు. అయితే ప్రత్యేకంగా దేవతామూర్తులన్నింటినీ కూడా చక్కగా మనం పులికాపు అనేటువంటిది చేసుకొని ఈ విధంగా చక్కగా పువ్వులతో అలంకరించుకోండి. తర్వాత కట్టినటువంటి మాలల్ని వేయండి. తులసి తర్వాత మారేడు ఉండేటట్టుగా చూసుకోండి. తులసి విష్ణువుకు ప్రీతికరమైనటువంటిది కదా. చక్కగా ఈ మాదిరిగా కావలసినటువంటి ఆచమన పాత్ర కానీ, గంట కానీ, గంధము, తర్వాత దీపం వెలిగించడానికి కావలసిన ఒత్తి వేసినటువంటి హారతి పళ్ళెము ఇవన్నీ రెడీ చేసుకోండి. చక్కగా ఈ యొక్క దీపంలో ఒత్తికి కాస్త కర్పూరాన్ని కొంచెం అంటించండి. అది మనం సాధారణంగా చేసేటువంటి పద్ధతి. ఇప్పుడు ఈ యొక్క వత్తిని వెలిగించుకోండి. అలా వెలిగించుకున్న తర్వాత చక్కగా దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహ అనేటువంటి శ్లోకం వచ్చినట్లయితే ఆ శ్లోకం చెప్పుకోండి. లేదు దీపలక్ష్మీ నమోస్తుతే అనేటువంటిది ఒక పదం చెప్పేసేసుకొని ఆ తర్వాత చక్కగా దేవతలను ఆహ్వానించడం కోసం గంట కొట్టండి. అలా గంట అనేటువంటిది కొట్టేసిన తర్వాత ఇప్పుడు చక్కగా మీకు పూజా విధానం పద్ధతిగా చేసుకోగలిగినట్లయితే చేసుకోండి. లేదు అని అంటే మీకు ఏదైనా ఎవరైనా అతిథి వస్తే మనం తప్పనిసరిగా కాళ్ళకి నీళ్ళు ఇచ్చేసి తర్వాత ముఖం తుడుచుకోవడానికి అలా చేస్తాం కదా. అదే మాదిరిగా పాదయోహ పాద్యం అనుకోండి, హస్తయో అర్ఘ్యం అనండి, ముఖ్య ఆచమన్యం అనుకోండి, అలా అన్ని పువ్వులతో కానీ లేదా అక్షంతలతో కానీ షోడశోపచార పూజల్ని చాలా చక్కగా చేసేసేయండి. ఆ తర్వాత చేసుకున్న తర్వాత మీకు వచ్చినటువంటి స్తోత్రాలు ఏవి ఉంటే అవి పట్టించుకోండి. అది విష్ణు సహస్రనామమా లేకపోతే ఇంకా ఏమైనటువంటి గోవిందనామాల అవి మీకు వచ్చినటువంటి వాటిని మీరు చక్కగా చేసేసుకోండి. అలా చేసుకున్న తర్వాత ఈ మాదిరిగా ధూపాన్ని సమర్పించండి. ధూపం సమర్పించుకున్న తర్వాత చక్కగా దీపాన్ని భగవంతుడికి చూపించండి.
ఆ తర్వాత ధూపదీపం అయిపోయిన తర్వాత ఇప్పుడు నైవేద్యం కాబట్టి నైవేద్యం కోసం మీరు టెంకాయలు కానీ, ఇతరమైన ప్రసాదాలు కానీ, లేదా పళ్ళు కానీ మీకు ఏవి అవైలబుల్గా ఉంటే వాటన్నిటినీ చక్కగా దేవుడికి ఒక పళ్ళెంలో పెట్టేసి దేవుడికి నివేదన అనేటువంటిది చూపించండి. ఆ విధంగా నివేదన అనేటువంటిది చూపించిన తర్వాత చక్కగా తాంబూలము ఆ 3 ఆకులు, తర్వాత వక్కలు, పళ్ళు అవి పెట్టేసేసి తాంబూలం ఇవ్వండి. ఆ తర్వాత చక్కగా నీరాజనం కూడా సమర్పించండి. మీకు వచ్చినటువంటి పాటలు ఏవైనా ఉంటే అవి పాడుకోండి. పురుషోత్తముడవీవో పురుషాధముడ నేను ధరలోన నాయందు మంచితనమేది పురుషోత్తముడవీవో. చక్కగా పాటలు అవి పాడుకున్న తర్వాత క్షమాపణ నమస్కారం అనేటువంటిది పెట్టండి. చక్కగా ఉపవాసము అని అంటే అర్థము ఆ రోజు మనం ఏదో తినకుండా ఉండడం అనేటువంటిది కాదండి. చక్కగా దేవుడికి ఉప అంటే దగ్గర అని, వాసము అంటే ఉండడం అనేటువంటిది, దేవుడికి దగ్గరగా ఉండడం లేదా ఆయన్ని స్తోత్రాలతో కీర్తనలతో అతన్ని స్తుతి చేయడం అనేటువంటిది తప్పనిసరిగా చేయాలండి. అందరూ కలిసి కావలిస్తే విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోండి, లేదు అని అంటే గోవిందనామాలు చెప్పుకోండి, లేదా ఇంకా మీకు ఏ స్తోత్రాలు వస్తే విష్ణు స్తోత్రాలు అనేటువంటిది ఏమీ లేదండి. ఏ స్తోత్రమైనా కూడా భగవంతుణ్ణి స్తుతించడం అనేటువంటిది కావాలి. ఈ స్తుతించడంలో మీరు అందరూ కృతికృత్యులు కండి. సాయంత్రము మళ్ళీ దీపారాధన చేయండి. సాయంత్రం దీపారాధన చేసుకున్న తర్వాత మీకు పళ్ళైతే పళ్ళు, లేదా టిఫిన్ అయితే టిఫిను అది చేసేసుకొని తెల్లవారి ప్రొద్దున కూడా చక్కగా స్నానం అది చేసిన తర్వాత తిరిగి దీపారాధన చేసుకున్న తర్వాత మీ ఉపవాస దీక్ష అనేటువంటిది ముగించుకోండి. ఈ విధంగా తొలి ఏకాదశిని చక్కగా మీరందరూ జరుపుకుంటారని కోరుకుంటూ ముందస్తుగా మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షల్ని తెలియచేస్తూ, నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ అందరికీ మరొక్కసారి తొలి ఏకాదశి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు.